అందరికీ జైభీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. కొత్తగా koneti adimulam అని చెప్పి ఇంకొక ఎమ్మెల్యే మంచి రసపట్టు మీద దొరికాడు జనాలకి. తెలుగుదేశం పార్టీలో ఉండి ఎప్పుడైతే ఒక మహిళ బయటకు వచ్చి పలానా ఆదిమూలం koneti adimulam సోన్సో అని ఎప్పుడైతే చెప్పిందో, దానికి సంబంధించిన వీడియో ఆధారం ఎప్పుడైతే చూపించిందో ఒక్క గంటలో సస్పెండ్ అయిపోయింది అంతే, ఒకే ఒక గంటలో. అయితే ఆవిడ మాట్లాడిన మాటలు కూడా వినిపిస్తాను నేను. నాకు ఆవిడనేదో బయటికి ఎక్స్పోజ్ చేయాలను, లేకపోతే ఆవిడ చెప్పింది తప్పో రైటో అని ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశం లేనే లేదు. ఎందుకంటే అయిపోయింది ఆ కథ. ఎప్పుడైతే మా పార్టీ ఆయన్ని సస్పెండ్ చేసిందో మేము ఆయన వెనకేసి రావాల్సిన పని లేదు, ఆయన్ని తిట్టాల్సిన పని లేదు, ఆయన మీద ఎవరైతే ఆరోపణలు చేశారో ఆవిడ గురించి విశ్లేషణ చేయాల్సిన అవసరం నాకు లేదు. కానీ ఒక బాధ్యత గల పౌరుడిగా ఆవిడ మాటలు సమాజానికి వినిపించి దానిలోని కొన్ని వాస్తవాలు కూడా తెలియజేయాలనుకుంటున్నానండి నేను.
బా బాబు గారు ఎమ్మెల్యే గారిని ప్రకటించినప్పటి నుంచి నేను బాబు గారిని సీఎం కావాలని చెప్పి, ఆయన ప్రకటించిన ఆదిమూలం గారు ఎమ్మెల్యే కావాలని చెప్పి నేను ఆయనతో పాటు క్యాన్వాస్ చేయడం జరిగింది. జరిగినప్పుడు నా మొబైల్ నెంబర్ అతని దగ్గర ఉండడం జరిగింది. ఆ మొబైల్ ద్వారా నన్ను ట్రాక్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేసి అతను లొంగ తీసుకోవడం జరిగిందండి.
అమ్మ, మహిళలందరూ గమనించాల్సింది ఏంటంటే మీ నెంబర్లు చాలామంది దగ్గర ఉంటాయి, చాలామంది దగ్గర మీ నెంబర్లు ఉంటాయి, మీ దగ్గర చాలామంది నెంబర్లు ఉంటాయి. మన నెంబర్ ఉన్నంత మాత్రాన ఎదుటోడు ట్రాప్ చేసే పరిస్థితి మాత్రం ఏ మహిళ కూడా తెచ్చుకోకండి, తెచ్చుకోకండి తల్లి. నెంబర్ అంటే తప్పదు. ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నప్పుడు, ఉద్యోగం చేసేటప్పుడు, లేకపోతే బయట ఏదైనా వ్యాపారం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మన నెంబర్ వేరే వేరే వ్యక్తుల దగ్గరికి వెళ్తుంది. అలా చాలామంది మహిళల నెంబర్లు చాలామంది దగ్గర ఉంటాయి. ఆ మహిళలందరూ ఇలా ట్రాప్ చేయబడట్లేదు. దయచేసి ఎవరైనా తినకలాగా అమాయకంగా ట్రాప్ చేయబడే పరిస్థితి ఉంటే కనుక దయచేసి మీ నెంబర్ ఎవరికి ఇవ్వకండి, మీరు అసలు బయటికి రాకండి. మన నెంబర్ ఒకటి దగ్గర ఉందనే కారణంతోనే మనం ట్రాప్ చేయబడే అంత అమాయకులు అయినప్పుడు మనం అసలు సొసైటీలో బయట రావడానికి అర్హులం కాదు. నిజంగా మహిళలకు సమాన హక్కులు ఉన్నాయి. మగోడు ఎలాగైతే బయట తిరిగి అన్ని పనులు చూసుకుని ఇంటికి వెళ్తున్నాడో, మహిళ కూడా అలా ధైర్యంగా అన్ని పనులు చక్కబెట్టి ఇంటికి వెళ్ళే ధైర్యం ఉన్నప్పుడే మీరు బయటికి రండి, మీ నెంబర్లు ఎక్స్చేంజ్ చేయండి తప్ప నెంబర్తోనే ట్రాప్ చేసే పరిస్థితి ఇచ్చేలా ఉంటే కనుక దయచేసి మీరు ఇళ్లల్లోనే పరిమితం అయిపోండి, ఇళ్లల్లోనే ఉండిపోండి. అలాంటి వాళ్ళు లేదు, మా నెంబర్ ఎవరి దగ్గర ఉన్నా మా లిమిట్స్ మాకు తెలుసు, మా నెంబర్తో ఎవరో మమ్మల్ని ట్రాప్ చేస్తే అంత బలహీనులం కాదు మేము, ఎవరిని ఎలా డీల్ చేయగలం అలా డీల్ చేస్తామనే వేరే మహిళలు ఉంటారు చూడండి. మీరు తిరగండి బయట, మీరు చేయండి రాజకీయాలు, మీరు చేయండి వ్యాపారాలు, ఉద్యోగాలు.
నువ్వు కానీ నా దగ్గరికి రాలేదంటే మీ హస్బెండ్, మీ పిల్లలు ఇద్దరిని నేను చంపేస్తానని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేసేవాడండి.
ఇలాంటి బ్లాక్మెయిల్ కూడా రావచ్చండి. ఆ బ్లాక్మెయిల్ కూడా తట్టుకునే వాళ్ళు అయితేనే మీరు బయట తిరగండి. ఒకవేళ నిజంగానే ఫోన్ చేసి నీ భర్తని నీ పిల్లల్ని చంపేస్తానంటే మీరు ఇమ్మీడియట్గా మీరు లొంగిపోయే మనుషులైతే మీరు అసలు బయటికే రాకండి అమ్మా. ఎందుకు మీ శీలాలు మీరు పాడు చేసుకుని ఎదుటోళ్ళ జీవితాలు నాశనం చేసి అటు ఇటు కాకుండా అయిపోయే కన్నా ఎవరన్నా నన్ను ఫోన్ చేసి బెదిరిస్తే నేను లొంగిపోతాననే ఆ మెంటాలిటీ ఎవరికైనా ఉంటే దయచేసి మీరు మీ ఫోన్ నెంబర్లు ఎవరు ఇవ్వకండి, ఎవరికి మీరు కూడా బయట తిరగకండి. ఈ మహిళా లోకానికి చెప్తున్నాను నేను. అంటే ఈ కేస్ స్టడీని మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకుని మిగతా మహిళల్ని చైతన్యం చేయాలని నిర్ణయించుకున్నానండి ఈరోజు.
నీకు విలేజ్ పరంగా కానీ నీ మండల పరంగా కానీ ఎటువంటి లబ్ధులు కూడా నీకు చేరనివ్వనని చెప్పి నాకు బెదిరింపులు మొదలయ్యాయండి. ఎమ్మెల్యే అయిన తర్వాత భీమాస్ ప్యారడైజ్ తిరుపతికి రావాలని చెప్పి కోరగా నేను ఎమ్మెల్యే గారు ఏదో అర్జెంటుగా రమ్మంటా ఉన్నాడని చెప్పి నేను కార్ బుక్ చేసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. Room number one nought nine July ఆరో తారీఖు రోజు నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎవరూ లేదు, ప్రశాంతంగా ఉండింది. ఎమ్మెల్యే గారు మాత్రమే రూమ్లో ఉన్నారు. నేను వెంటనే రూమ్లోకి వెళ్ళడం నా పైన బలాత్కారానికి పాల్పడ్డాడు. పాల్పడిన తర్వాత నేను అతనికి
ఒకవేళ మీకు ఎవరి మీద అనుమానం ఉంటే, ఆ వ్యక్తులు మంచోళ్ళు కాదని మీకు అనిపించినప్పుడు దయచేసి ఒంటరిగా ఎవరైనా ఫోన్ చేస్తే వెళ్ళిపోకండి. మీరు వెళ్ళిన చోట ఎవరూ లేకుండా, అక్కడ ఎవరు మనుషులు లేకుండా, ఎవరో ఒకడో ఇద్దరు అలా ఉన్న పరిస్థితుల్లో దయచేసి మీరు లోపలికి వెళ్ళిపోయి తలుపులు వేసేసి గళ్ళెట్టేసే పరిస్థితులు ఇవ్వకండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఆ రూమ్లోకి వెళ్ళి ఆ లోపలికి వెళ్ళి మాట్లాడిపోతే వాళ్ళు ఏం చంపారు. ఏమంటే ఇక్కడ మీరు ఒంటరిగా ఉన్నారు, ఇక్కడ నేను ఉండటం కరెక్ట్ కాదు, ఏమన్నా ఉంటే కనుక పార్టీ ఆఫీసులో మాట్లాడుకుందాం, లేదా మీరు బయటకు వస్తారు బయట మాట్లాడుకుందాం, క్యాంప్ ఆఫీసులో మాట్లాడుకుందాం అని చెప్పి వెళ్ళిపోండి తప్ప ఎవరైనా మగోడు ఒంటరిగా ఉన్న చోట, అది కూడా హోటల్ రూమ్స్ లాంటి రూమ్స్లోకి వాళ్ళు పిలిచారు ఫోన్ చేశారని ఒకే ఒక కారణం పట్టుకుని వాళ్ళు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళిపోకండి. అక్కడ పరిస్థితులు చూసి కూడా ఆ లోపలికి వెళ్ళి తలుపేసి గడబెట్టే అవకాశాన్ని అసలు ఇవ్వకండి, అస్సలు ఇవ్వకండి.
లొంగిపోవడం జరిగింది. జరిగిన తర్వాత ఈ విషయం నేను వెంటనే రూమ్లోకి వెళ్ళడం నా పైన బలాత్కారానికి పాల్పడ్డాడు. పాల్పడిన తర్వాత నేను అతనికి లొంగిపోవడం జరిగింది. జరిగిన తర్వాత ఈ విషయం
ఒకవేళ ఎవడైనా అలా బలాత్కారం చేయడానికి మీ మీదకి వచ్చినా వీలైనంత ప్రతిఘటించండి, కొట్టండి, తోసేయండి, అవసరమైతే ఏదైనా చేతు దొరికితే ఇచ్చి చంపేయండి, లొంగిపోకండి. దయచేసి అలా లొంగిపోయి మీ జీవితాల్ని, మీ శీలాల్ని, మానాల్ని నాశనం చేసుకోకండి.
ఎక్కడైనా బయట చెప్పావంటే నిన్ను చంపేస్తాను, నీ కుటుంబాన్ని చంపేస్తాను అని చెప్పి బెదిరించడం జరిగింది. అందువల్ల నేను ఎవరికి చెప్పుకోకుండా నేను సైలెంట్గా ఉండిపోయాను. మళ్ళీ
అంత ఘోరం జరిగిన తర్వాత ఎవరైనా మహిళలు జనరల్గా చాలామంది అయితే ఏంటి ఇంత దారుణం జరిగిందని చచ్చిపోతారు, లేదా ఇలా చేసిన వాడికి ఖచ్చితంగా శిక్ష పడాలని డైరెక్ట్ పోలీస్ స్టేషన్ పరిగెడతారు. ఎందుకంటే అలా జరిగిన వెంటనే టెక్నికల్గా కానీ మెడికల్గా కానీ ఎవిడెన్స్లు ఉంటాయి.
ఆ ఎవిడెన్సులతో ఇమీడియట్ కేసు పెడితే అది వెంటనే రేప్ కేసు అవుద్ది, అతన్ని అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే ఇది వైసీపీ గవర్నమెంట్ కాదు, ఇది తెలుగుదేశం ప్రభుత్వం, ఇది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి గురించి అందరూ తెలుసు, తప్పు చేస్తే ఆడు ఈడని చూడ్డు, ఆయన చాసిపెట్టి పీకుతాడు ఒకటే దెబ్బ. ఇక ఇప్పుడు ఆదిమూలం పరిస్థితి ఏమైందో అదే అవుతుంది. అలాంటి పరిస్థితులప్పుడు అలా మీ మీద ఎవరైనా మీకు ఇష్టం లేకుండా అంత బలాత్కారం చేసినప్పుడు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వెంటనే మిమ్మల్ని హాస్పిటల్కి రిఫర్ చేస్తారు. హాస్పిటల్కి వెళ్ళి మెడికల్ టెస్టులు చేయించుకోండి. అవన్నీ మీకు ఆధారాలు ఉంటాయి. ఖచ్చితంగా మీ మీద ఇలా చేసినోడికి శిక్ష పడుతుంది. రేపు పొద్దున ఇంకెవడో కూడా అలాంటి పని చేయకుండా ఉండే అవకాశం వస్తుంది. వాళ్ళు తప్పు చేస్తారు, మిమ్మల్ని బెదిరించేస్తే బెదిరిపోకండి. మిమ్మల్ని చంపేస్తామంటే అది మీ మనసులోనే దాచేసుకోకండి, దాచేసుకోకండి అమ్మా, అది మంచి పద్ధతి కాదు. అది
మళ్ళీ ఇంకొకసారి ఫోన్ చేసి నువ్వు కానీ రాలేదంటే నేను మళ్ళీ నీ కుటుంబాన్ని నీ భర్తని చంపేస్తానని చెప్పి నన్ను బెదిరించడం జరిగింది. బెదిరించడం ద్వారా నేను మళ్ళీ అక్కడికి భీమా స్పాట్ డేస్కి వెళ్ళడం జరిగింది.
ఇది మాత్రం అస్సలు చచ్చినా చేయకండి, అవసరం చచ్చిపోండి. నిజంగా మళ్ళీ ఫోన్ చేసి నిజంగా నువ్వు మళ్ళీ రాకపోతే నీ భర్తని పిల్లల్ని చంపేస్తానని మళ్ళీ ఆడే ఆల్రెడీ రేప్ చేసినాడు, ఆల్రెడీ మీకు ఇష్టం లేకుండా ఇది చేసినాడు, మళ్ళీ ఫోన్ చేస్తే ఆవు పులి కథలో ఆవు వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోకండి. ఆవు వెళ్ళిపోయినట్టు మళ్ళీ ఎన్నిసార్లు రేప్ చేయించుకుంటారు? ఒకసారి రేప్ అనేది ఆడ మనిషికి ఆడపిల్లకి అది ఆల్మోస్ట్ చావుతో సమానం. ఆ రేప్ జరిగిన తర్వాత కూడా మళ్ళీ బెదిరిస్తున్నాడని మళ్ళీ మళ్ళీ రేప్ చేయించుకుంటారా? అలా మాత్రం ఎవ్వరు చేయకండి. ఏమో ఈవిడ విషయంలో పాపం ఆ విధి అలా జరిగింది, దాన్ని మనం మార్చలేము. కానీ ఈ పరిస్థితిలో ఎవరైనా ఉంటే మాత్రం సచ్చినా చేయకండి. అవసరమైతే దాన్ని చంపేయండి, లేదా మీరు చచ్చిపోండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, ఏదైనా చేయండి, కానీ మళ్ళీ వెళ్ళి రేపు మాత్రం చేయించుకోకండి.
వెళ్ళిన తర్వాత నేను పూర్తిగా ఆయన్ని అవాయిడ్ చేస్తూ వచ్చాను. నేను అవాయిడ్ చేశానని తెలుసుకున్న అతను నాకు పదే పదే సైకోలాగా
ఆయన పిలిచినప్పుడు వెళ్ళడం అంటే అవాయిడ్ చేయడం కాదమ్మా. ఏమో మరి మీకు అలాగ అర్థమైందేమో నాకు తెలియదు, కానీ అతను ఫోన్ చేస్తున్నప్పుడు ఫోన్ నెంబర్ అతనిదని తెలిసినప్పుడు, అతను ఇలాగ ఇబ్బంది పెడుతున్నాడు అన్నప్పుడు ఫోనే లిఫ్ట్ చేయకండి, ఫోన్ బ్లాక్ చేయండి. లేదు మీ మానాన్ని అర్పిస్తే తప్ప మీకు ఏ పథకాలు రావు, మీకు ఇంకోటి ఏదో రావు అంటే అవి వదిలేయండి, అంతేగాని మానాన్ని వదిలేయకండి. ఒకవేళ అతను నిజంగానే నీ భర్తని పిల్లల్ని చంపుతాను నువ్వు లొంగకపోతా అంటే చంపేనివ్వండి, కానీ మీరు మాత్రం వెళ్ళి లొంగిపోకండి. భర్త పిల్లల్ని నిజంగా చంపేసే పోటుగాడైతే చంపే, అలా ఎంతమందిని చంపేస్తాడు? అది నిజమైతే కనుక చెప్తున్నాను నేను. అది నిజం కాకుండా ఒక ఇద్దరు వ్యక్తులు వాళ్ళ ఇష్టానుసారం కలిసి వాళ్ళ ఇష్టానుసారంగానే వాళ్ళు ఉన్న ఉన్నంతకాలం ఉండి ఏదో మధ్యలో భేదాభిప్రాయాలు వచ్చాయని బయట పెట్టే కేసులు కూడా చాలా చూస్తున్నాం మనం, చాలా ఉంటాయి. దానికి దీనికి ఏం సాక్ష్యాలు నిరూపించలేము. ఆ కేసు ఈ కేసు ఒకలాగే ఉంటుంది చూడడానికి, కానీ అది ఇది ఒకటే అని మనం అనలేము. ఏమో ఏం జరిగిందో అక్కడ మనకేం తెలుస్తుంది.
నిమిషానికి ఒకసారి నిమిషానికి ఒకసారి ఫోన్ చేయడం జరిగింది. అది గుర్తించిన నా భర్త ఎమ్మెల్యే నీకు ఎందుకైతే ఇన్నిసార్లు కాల్ చేస్తున్నాడని చెప్పి నా మొబైల్ ఇంచేసి నన్ను కొట్టడం, నన్ను బెదిరించడం చాలా చేశాడు. చేసిన తర్వాత నేను ఆ బాధను భరించలేకుండా నాకు
ఆల్రెడీ రెండుసార్లు రేప్ జరిగిన తర్వాత కూడా భర్తకు చెప్పకుండా ఉండకండి. భర్త కొట్టి తిట్టి చావు కొట్టి చెవులు మూసేసేదాకా ఆ నిజం చెప్పకుండా ఉంటే ఏమవుద్దంటే అది మీరు కావాలని చేసిన తప్పేమో అని ప్రజలకు అనుమానం వస్తుంది. మిగతా జనానికి ఎప్పుడైనా మీకు ఇలాంటి పరిస్థితులు ఎదురైతే కనుక మీకు చెప్తున్నాను నేను, భర్త కొట్టి తిట్టి చావు కొట్టి చెవులు మూసేసేదాకా చెప్పలేదంటే అది ఎలా అర్థమవుతుందంటే ఇష్టపడి చేసిందేమో, ఒకవేళ దొరికేసిన తర్వాత చెప్పట్లేదేమో, అందుకే ఆ భర్త అలా చావు కొట్టి చెవులు మూసేస్తున్నాడు అని ప్రజలు అపార్థం చేసుకునే అవకాశం ఉంది. అమ్మా అలా ఉండకండి ఎవరని.
నాకు జరిగిన బాధని నేను ఆయనతో వివరించడం జరిగింది. వివరించినప్పుడు నా భర్త ఇలానే నీకే జరిగిందా, చాలా మందికి జరిగిందా అన్నప్పుడు చాలా మహిళలు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, ఇందులో మహిళలు చాలా మంది బలైపోతున్నారు చెప్పాను నేను. చెప్పినప్పుడు ఆయన సూచించాడు నన్ను, చాలా మంది మహిళల్ని కాపాడుకుని మనం మనం బ్రతకాలి, మనం కాపాడుకోవాలని చెప్పి ఆయన నా నాకు ఒక పెన్ కెమెరాని అరేంజ్ చేసి ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత ఆగస్టు పదో తారీఖు భీమా ప్యారడైస్కు ఒంటి గంట ముప్పై నిమిషాలకు వెళ్ళడం జరిగింది. అక్కడ జరిగిన కామ క్రీడలను నేను రికార్డ్ చేసుకుని తీసుకొచ్చి నా భర్త
అన్నిటికన్నా పెద్ద దరిద్రం ఏదంటే ఇదే. ఈ ఈ ఈ సీన్లో అన్నిటికన్నా పెద్ద దరిద్రం. మొదటిసారి ఆవిడ్ని అతను రేప్ చేశాడు, రెండోసారి మళ్ళీ బెదిరించి మళ్ళీ రేప్ చేశాడు, మూడోసారి అయితే వాళ్ళ భర్తే ఆవిడ రేప్ చేయించాడు ఆడితో. ఎందుకంటండి ఎవిడెన్స్ల కోసం అట. ఈ పని మాత్రం అసలు ఏ భర్త చేయకండి. మీకు ఎవిడెన్స్ కావాలంటే వేరే వాళ్ళని ఎవరినన్నా పెట్టి జస్ట్ మిస్బిహేవ్ చేసేదాకా ఉండండి తప్ప కామక్రీడలు జరిగే విధంగా ప్రోత్సహించకండి రా బాబు, మీకు దండం పెడతాను రా. భర్తల స్థానంలో ఉండి భార్యని ఒకవేళ తెలియకుండా జరిగింది అని పాపం ఆ భర్తకు తెలియదు కాబట్టి ఓకే, కానీ తెలిసి మళ్ళీ ఆ భర్త మళ్ళీ భార్యని తీసుకెళ్ళి ఆ ఎమ్మెల్యే దగ్గర బాబోయ్ ఏట్రా బాబు ఇలా ఉన్నారేట్రా బాబు, అందుకేరా బాబు ఇలా అకాల వర్షాలు వరదలు వచ్చేసి జనాలు అంతా చచ్చిపోతున్నారా బాబు, రే ఏట్రీ దరిద్రమేట్రా, ఏటి సాక్ష్యం కోసం మళ్ళీ పెళ్ళాన్ని మళ్ళీ పడుకోబెడతారా? ఓర్ని అమ్మ జీవితం ఇదేం దారుణంరా బాబు. అది సాక్ష్యం కోసం కాదు, బ్లాక్మెయిల్ చేయడానికనేమో వాళ్ళు అంటున్నారు. అలా చేయకండి రా బాబు, అలా ఆ పరిస్థితి ఎవరికైనా అలా చేయకండి రా బాబు, వీళ్ళేమో వీళ్ళు గొడవ వదిలేద్దాంలే మనం, కానీ ఇంకెవ్వడు చేయకండి రా బాబు అలాగా. అది అన్నిటికన్నా దరిద్రం ఇదే ఈ సీన్లో.
భర్తకి ఇవ్వడం జరిగింది. అటు తర్వాత నేను మంగళగిరి పార్టీ ఆఫీస్ గారికి, పెదబాబు గారికి, చిన్నబాబు గారికి ఇద్దరికి నేను తెలియజేయడం జరిగింది. వాళ్ళ ద్వారా మాకు పిలుపు వస్తుందని ఇన్ని రోజులు వెయిట్ చేశాము. తర్వాత ఈ విషయం ఆయన తెలుసుకుని నన్ను బ్లాక్మెయిల్కి గురి చేయడము, మా
పెద్దబాబు గారు చిన్నబాబు గారు ఆల్రెడీ యాక్షన్ తీసుకున్నారమ్మా, ఇక నువ్వు ధైర్యంగా ఉండొచ్చు, నీకు రాష్ట్ర ప్రభుత్వం నీకు అన్ని రకాల రక్షణ కల్పిస్తుంది. కానీ రేపు పొద్దున మళ్ళీ ఇంకొకటి నిన్ను నీ ఫోన్ నెంబర్ మాత్రం ఎవరికి ఇవ్వకు. ఇస్తే మళ్ళీ నీ ఫోన్ నెంబర్ ఫోన్ చేయి, మళ్ళీ నీ భర్తని పిల్లలు చంపేస్తానంటాడు ఇంకోటి గ్యారంటీగా. ఇంకా అలా ఎంతమందితో నువ్వు లొంగిపోవాల్సి వస్తుందో దయచేసి నీ ఫోన్ నెంబర్ ఇంకెవరికి ఇవ్వకుండా నువ్వు ఇంట్లోనే ఉండు. ఒకవేళ మళ్ళీ ఇలా జరిగిందంటే మళ్ళీ మీ ఆయన మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ ఎవిడెన్స్ అంటాడు. ఎవిడెన్స్ అంటే అది ఇంకా దరిద్రం. ఇది విన్నవాళ్ళకమ్మా ఎలా ఉందంటే నిజంగా నీ యాంగిల్ ఇది ఓకే, ఒక ఆడపిల్లగా నువ్వు పడ్డ బాధ అర్థమవుతుంది మాకు. కానీ కొంతమంది ఏమంటున్నారంటే ఆల్రెడీ సోషల్ మీడియాలో జరుగుతుంది అది కూడా, లేదు లేదు ఇదంతా బ్లాక్మెయిల్, ఇద్దరు మేజర్లు వాళ్ళిద్దరు కావాలని జరిగిన పని ఇది, కావాలని జరిగి అతను ఎమ్మెల్యే అయ్యాడు కాబట్టి అతను నేను బ్లాక్మెయిల్ చేయడానికి మళ్ళీ ఆ తర్వాత వీడియో తీశారు. వీడియో తీసి ఇప్పుడు ఆ ముందు జరిగినవన్నీ కూడా రేపులు అంటున్నారు వీళ్ళని చెప్పి మళ్ళీ చేస్తున్నారు. కొంతమంది వైరల్ చేస్తారు, ట్రోల్ చేస్తున్నారు. ఏది నమ్మాలో తెలియని పరిస్థితి. ఎందుకంటే నువ్వు నిజంగా ఒక మైనర్ బాలిక అనుకో, నీ నోట్లో గొడ్లు కుక్కేసి నిన్ను ఒకవేళ నువ్వు ఎవరికైనా చెప్తే చంపేస్తానంటే నువ్వు మైనర్ బాలిక కాబట్టి నువ్వు భయపడిపోయావంటే అర్థం ఉంది. నువ్వు మైనరు కాదు, నీకు పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నాడు, నీకు అన్నీ తెలుసు. ఇప్పుడు నేను చూస్తూ ఉంటేనే నీ ఏజ్ అబోవ్ థర్టీ ఉంటే తప్ప బిలో థర్టీ అయితే ఉండవు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు అలా కంటిన్యూగా జరిగి అది నాకు తెలియదండి, అది రేప్ అండి అంటే ఎవరు నమ్మరమ్మ. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఒకవేళ రేప్ కేసు పెట్టినా ఎవిడెన్స్లు తెద్దామని మొత్తం చెక్ చేసినా కానీ ఏ ఎవిడెన్స్లు ఉండవు అక్కడ. ఎవిడెన్స్లు లేనప్పుడు రేప్ కేసు ఎలా ఎవరన్నా ఎలా పెడతారు? పైగా కామక్రీడలో నువ్వే అన్నావు. కామక్రీడలు అంటే ఇద్దరు బోత్ పార్టీస్ యాక్సెప్ట్ చేసి జరిగేది, యాక్సెప్ట్ చేసి జరిగేది అది నేరం కాదని సుప్రీంకోర్టు చెప్పింది. అందుకే కదా మా దువ్వాడ గారు తెగరెచ్చిపోతున్నాడు, అది అసలు అసలు కాదు అది. కానప్పుడు ఇలాంటి పరిస్థితులు తెచ్చుకోకండి. ఓకే, తెలుగుదేశం పార్టీ ఉన్నతమైన లక్ష్యాలతో ఉన్నతమైన ఆశయాలతో ఉంటుంది కాబట్టి సస్పెండ్ చేసింది అతను. అదే వైసీపీ అయితే తిరిగి నీ మీద ఇప్పుడు సినిమాలు సినిమాలు రిలీజ్ అయిపోను, నీ మీద రిలీజ్ అయిపోను, అతను సేఫ్గా ఉంది పార్టీలో. సమాజం పాడైపోతుందండి పెద్దలు. ఇలా ఉంటే ఎలాగండి బాబు? రేపు పొద్దున మన పిల్లలు ఏమి నేర్చుకుంటారు? ఇలా ఉంటే ఏ విలువలేయి విలువలేయి పద్ధతులేయి పెద్దోళ్ళు చెప్పి పెంచే ప ఇదేది. ఇలాంటివన్నీ చూస్తే మళ్ళీ అన్ని మీడియాలోనే ఇదే టాపిక్. నా మీద వన్ జీరో నైన్లోనండి ఒకసారి అండి, వన్ జీరో నైన్లో రెండోసారి అండి, ప్యారడైజ్ అండి, అది బాగా పాపులర్ అయిపోయింది ఇప్పుడు ఆ హోటల్ పేరు. కరెక్ట్ కాదండి. అయితే చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకున్నారు, ఇమ్మీడియట్గా అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది.